కందిపప్పు చారు తయారు చేయ విధానం చెప్తున్నాను చూడండి. కందిపప్పు గ్లాసు మెత్తగా ఉడికించుకోవాలి. తర్వాత పెద్ద సైజు టమాటా ముక్కలు, కొంచెం కొత్తిమీర, మిరియాలు, ఎల్లుల్లిపాయ పేస్టు కసాపిసా చితగొట్టుకోవాలండి. తర్వాత కరివేపాకు, ఆవాలు, ఎండుమిరపకాయలు. ముందుగా పొయ్యి మీద తెపాలా పెట్టుకోండి. అందులో రెండు స్పూన్లు ఆయిల్ వేయండి. ఆయిల్ వేడెక్కాక ఆవాలు, ఎండుమిరపకాయ వేయండి. ఆవాలు, ఎండుమిరపకాయ వేగాక కొంచెం పసుపు వేయండి. టమాటా ముక్కలు వేసి ఇలా కలపండి. టమాటా బాగా వేగింది కదండి. ఇప్పుడు ఉడకబెట్టుకున్న కందిపప్పు ఉంది కదా, ఇది ఇందులో వేసేయండి. వేసాక ఒక చిన్న గ్లాస్ వాటర్ కూడా వేయండి. వేసి కొద్దిసేపు ఉడికించండి. ఇదిగోండి, చక్కగా ఉడికింది. టమాటా కూడా చిన్న చిన్న ముక్కలుగా పేస్ట్ అయిపోయింది. ఇప్పుడు పెద్ద నిమ్మకాయ సైజు చింతపండు నానబెట్టి ఇలాగా రసం తయారు చేసుకోవాలి. చూసారా ఎంత బాగా వచ్చిందో. ఇందులో తగినంత ఉప్పు వేసుకోండి. తర్వాత మిరియాలు, ఎల్లుల్లిపాయి ఇలా కసాబిసా చితగొట్టుకోవాలి. చితగొట్టుకొని ఈ ముద్దను ఇందులో వేసేయండి. తర్వాత కరివేపాకు కాడలతో వేసుకోవచ్చు. ఇలాగ తగినంత కొత్తిమీర కూడా వేసుకోండి. వేసాక ఒకసారి ఇలా కలుపుకోండి. మూత పెట్టి పది నిమిషాలు మీడియం మంట మీద ఉంచండి. ఇదిగోండి ఇదిగోండి పప్పుచారు బాగా మరిగింది. మనం ఇంక స్టవ్ ఆపేసుకోవచ్చు. మీ దగ్గర ఉంటే ఇంగువ కూడా కొద్దిగా వేసుకోండి. ఓకే, ఉంటానండి మరి.